ఇది మా ఆఫీస్. ఆఫీస్ బయట ఇలా ఉంటుంది. బండ్లు అయితే ఇట్లా లోపల పార్క్ చేస్తాం. సో డైలీ నేను లేవగానే చేసేది ఏంటంటే ఫస్ట్ నేను బండి చెక్ చేసుకుంటాను అన్నట్టు, కింద కానీ పైన కానీ ఆయిల్స్ ఏమైనా కారుతున్నాయి. ఎందుకంటే నిన్న పని పోయి వచ్చింది బండి, పాయింట్ కాడికి పోయేసి వచ్చింది. సో సెకండ్ పాయింట్ పోయేసరికి మనకి ఏ ఇబ్బంది పెట్టదు బండి. నేను మెయిన్గా చెక్ చేసేది ఏంటంటే పొద్దున లేవగానే వెళ్ళేటప్పుడు టైర్ల గాలి ఉందా లేదా, మళ్ళీ మనకు మెయిన్ ఎట్లా అంటే వర్క్ కాడ బిట్టు హ్యామర్ బిట్టు ఉందా, కార్బన్స్ కానీ అన్నీ కరెక్ట్ ఉన్నాయా బండి చుట్టూ. అలాగే కింది వైపు మనం మెయిన్ చూసుకోవాలి, ఇక్కడ ఏమైనా ఆయిల్స్ కారుతున్నాయా లేకపోతే ఏంటి అని చెప్పి కరెక్ట్ చెక్ చేసుకొని మనం బయటకు అనేది వెళ్తే బండి అనేది ఏ ప్రాబ్లం ఉండదు. మనం చూసుకోకుండా ఆమా వెళ్తే రోడ్డు పైన అయిపోయింది అనుకో, ఇక అంతే ఇక. అందుకని చెప్పి ఒకటికి రెండు సార్లు కరెక్ట్ చెక్ చేసుకొని వెళ్తే మనకు కూడా సేఫ్టీ ఉంటుంది, వర్క్ కూడా చాలా మంచిగా అయిపోతుంది.
ఇప్పుడు బండి అయితే బయటకు తీస్తున్నాము. బయటకు తీసి డీజిల్ అయితే పోసుకోవాలా. డీజిల్ పోసుకొని కంటిన్యూగా వెళ్ళిపోవాలా. ఇప్పుడైతే డీజిల్ అయితే పోస్తున్నాము. డీజిల్ వచ్చేసి కంప్రెసర్లో ఒక 250, లారీలో ఒక 70, సపోర్ట్లో ఒక 30. ఎందుకంటే మాకు లోకల్నే పాయింట్. సో ఇక్కడ నుంచి డీజిల్ పోసుకొని మళ్ళీ కంటిన్యూ వెళ్ళాలా.
డీజిల్ అయితే పోసుకున్నాం. పోసుకున్నాక పాయింట్ పాయింట్ కాడ వెళ్ళిన తర్వాత అక్కడ ఏంటి ఎలా ఉంటుంది అన్నీ చూపిస్తాను.
లో రోడ్ ఇలా ఉంటుంది. ఇక్కడ రూల్స్ అనేది అసలు ఏం పట్టించుకోరు వీళ్ళు, ఇష్టం ఉన్నట్టు పోతారు.
ఇక్కడ ఎలా వర్క్ చేస్తాం ఆఫ్రికాకి ఇక్కడికి ఏం డిఫరెంట్ అనేది
ఒకడు అట్లా వస్తాడు, ఒకడు ఇట్లా వస్తాడు, దమ్ దమ్ చేస్తారు ఈ నా కొడుకులు.
డీజిల్ అయితే పోసుకున్నాం.
మళ్ళా ఏమన్నా అంటే మనల్ని కొడతారు, ఎందుకంటే మనది పెద్ద బండి కదా. ఇదేమో పోలీస్ ఏరియా, ఇది వచ్చేసి ఆఫ్రికాలో మిలిటరీ ఏరియా. ఇది military area ఇలా ఉంటుంది.
He say is need one for the gas.
పాయింట్కి అయితే ఇప్పుడే రీచ్ అయినాము.
उसको बोलो
ఈ చెట్టు కింద మనం బండి అయితే పార్క్ చేసి ఆ చెట్టు కింద పాయింట్ అయితే పెట్టాలా. సో నాకైతే చెప్పేసిన నేను ఇక్కడ ఇగో ఇది పాయింట్ వేసేది చెట్టు పక్కనే.
సిడికి.
వాళ్ళు కస్టమర్ కూడా చూసుకున్నారు. మనకేమైనా అడ్డు ఉంటే ఆ చెట్లు బిట్లు అవన్నీ కట్ చేపిస్తాము. పాయింట్ అయితే సెట్ చేసినాం. పాయింట్ సెట్ చేసి మాస్టర్ అయితే లేపుతాం. ఇప్పుడు మాస్టర్ లేపి బండి అయితే లెవెల్ పెట్టుకుంటున్నాం. మాస్టర్ ఇది, మనకు మెయిన్ ఇక్కడ, ఎందుకంటే లెవెల్ అనేది పర్ఫెక్ట్ ఉండాలా. లెవెల్ ఉంటేనే మనం ఎంత డెప్త్ అయినా కరెక్ట్ వేసుకోవచ్చు, మనకి ఏ పాయింట్ కానీ ఇబ్బంది పెట్టదు వర్క్ కూడా. ఇగో మాస్టర్ అయితే సెట్ చేస్తున్నాము. సెట్ చేసిన తర్వాత వర్క్ అయితే స్టార్ట్ చేసినాము. స్టార్ట్ చేసిన వెంటనే మొత్తం మట్టి అయితే వచ్చింది. మనకు బోర్వెల్లో మెయిన్ కావాల్సింది ఏంటంటే రౌతు. రౌతు ఎంత తొందరగా వస్తే అంత తొందరగా అయిపోతుంది. ఈ పాయింట్ మాకు సతా ఇచ్చింది, మీరే చూడుర్రి. ఎంత సతా ఇచ్చిందంటే లేపి లేపి స్టార్ట్ చేసినాము. చేసిన వెంటనే ఎంత మ్యాక్సిమం 30 మీటర్, 30-35 మీటర్ దాకా రౌతు రాలేదు. పైనకెళ్ళి కొలాప్స్ అనేది అవుతుంది. సో కొలాప్స్ అవుతుందని చెప్పి వాటర్ అది ఇది పోసుకుంటూ వస్తున్నాం. చూడండి ఎయిర్ వస్తలేదు బయటకి ఎట్లా వస్తున్నాయి. మట్టి అనేది కొలాప్స్ అయితేనే ఉంది, అది అయినా కొద్దీ మట్టి అనేది బయటకు వస్తలేదు. తర్వాత ఇక్కడ యూజ్ చేసేది ఏంటంటే ఐరన్ కేసింగ్ అనేది ఉంటుంది. సో ఐరన్ కేసింగ్ వేసి ఇక్కడ కిందికి వెళ్ళి ట్రై చేద్దామని చెప్పి ఐరన్ కేసింగ్ వేసినాము. తర్వాత ఇప్పుడు చూడండి ఐరన్ కేసింగ్ వేసి కంటిన్యూ వర్క్ అనేది చేస్తున్నాము.
అసలు ఎట్లా సతాయిస్తుందంటే బండి, ఎయిర్ అనేది అసలు బయటకు రావట్లేదు. మొత్తం లోపలికి వెళ్ళి మట్టి, ఆ మట్టి అనేది పట్టుకుంటుంది, క్లోజ్ చేస్తుంది. మనం రీమర్ అనేది వేసామన్నట్టు ఇక్కడ. ఆ రీమర్లకు మట్టి పోయిందంటే అసలు బయటకు రావట్లేదు. బయటకు రాకపోతే ఏంటంటే లోపల హోల్ అనేది పెద్దగా అయిపోతుంది, లోపల లోపల కొలాప్స్ అయికుంటా. ఇగో ఇది ఐరన్ కేసింగ్, దీన్ని ఓవర్బడి అంటాం మేము. దీన్ని మనం ఇప్పుడు రౌతు నార్మల్ ఎట్లా అంటే ఇది ఎంతవరకు రౌతు వస్తుందో అంతవరకు వేస్తాం, కానీ రౌతు అనేది లేదు. ఇగో 35 మీటర్ దాకా వేసినాము, కింద కూడా మళ్ళీ లూజ్ మట్టి తగిలింది మనకి, రౌతు అనేది తగలలేదు. ఇప్పుడు ఏం చేస్తామంటే ఇంకో ఆప్షన్ లేదు, ఇక్కడ వాటర్ వస్తాయా లేవా చూస్తాం. కిందికి పోయి ఇంకొక 40-45 మీటర్లు వేస్తాము. వాటర్ వచ్చిందనుకో కేసింగ్ అనేది వేయచ్చు. ఒకవేళ వాటర్ రాకపోతే మాత్రం దీన్ని ఇక్కడ పాసిబుల్ కాదు ఇక బోర్ వేయడానికి. మేమైతే ట్రై చేస్తున్నాం. 40 మీటర్ అట్లా వెళ్ళగానే వాటర్ అనేది మనకు తగిలింది ఈ లెవెల్లో. 3 ఇంచ్ 2 ఇంచ్ వాటర్ అయితే తగిలింది మనకు. 2 to 3 inch water అయితే వస్తుంది. దానికి ఏం కాదు, కేసింగ్ అనేది మనం వేసుకోవచ్చు. మంచిగా గ్రిప్పింగ్ వేసి గ్రావెల్ వేసి మొత్తం సెట్ చేస్తే పాయింట్ సక్సెస్ అవుతుంది. ఇప్పుడైతే వాటర్ వచ్చినాయి, ఇంకా కిందికి పోయి చూస్తాం. ఒకవేళ రౌత్ వస్తే కంటిన్యూ చేస్తాం, కానీ రౌత్ అయితే వచ్చేటట్టు లేదు ఇక్కడ ఈ ఏరియాలో. చూస్తున్నాం, రౌత్ అయితే రాలేదు ఇక మనకి. ట్రై చేసినాం చేసినాం చేసినాం, రాలేదు. తర్వాత కొద్దిసేపు ఆపినాము, ఆపి వాటర్ లెవెల్ అనేది చెక్ చేసుకున్నాము. మళ్ళీ ఇంకొక రాడ్ వేస్తున్నాము. ఇక్కడ ఎట్లా అంటే రాడ్లు తీస్తున్నాము వేస్తున్నాము, రాడ్లు తీస్తున్నాము వేస్తున్నాము. ఎయిర్ అనేది బయటకు రావట్లేదు. ఆడ సాబులు ఉంది, కింద ఉన్నదంతా ఇసుక, అదంతా లోపలిది. ఆ ఇసుక కొలాప్స్ అయ్యిందంటే హ్యామర్ అనేది బ్లాక్ అవుతుంది. ఆ హ్యామర్ బ్లాక్ అవడం వల్ల వాటరు శాండ్ వల్ల ఏమవుతుందంటే హ్యామర్ బ్లాక్ అయిపోయి ఎయిర్ అనేది బయటకు వస్తలేదు. ఆ రాడ్లు ఊకి ఇప్పటికి ఫస్ట్ అట్లా తీసుకుంటా చేసినాం తీసుకుంటా చేసినాం. ఫైనల్గా అయితే మనకి ఈ లెవెల్ వాటర్ అయితే వచ్చింది. ఈ వాటర్ అనేది చూస్తున్నాము, వాటర్ లెవెల్ అనేది ఎంత వస్తుంది ఏందని చెప్పి, నడుస్తుందా నడవదా కేసింగ్ చేస్తే అని చెప్పి. కరెక్ట్ కేసింగ్ చేస్తేనే కరెక్ట్ వర్కౌట్ అవుతాయి. ఇది ఎట్లా అంటే ఇది చాలా హార్డ్ వర్క్. ఇలాంటి వర్క్ అసలు ఎప్పుడన్నా ఒకటే ఉంటుంది, రెగ్యులర్గా ఇలా ఉండదు వర్క్ కూడా. ఇక ఒక్కొక్కసారి తప్పదు ఇక, ఇక రౌతు కాకపోతే అంతే. ఇక కేసింగ్ అయితే చేస్తున్నాం, వాటర్ అయితే ఉంది. వాటర్ వచ్చేసి 3 inch water, 2 to 3 inch water అయితే ఉంది, పర్లేదు. వాటర్ డ్రిల్ చేస్తున్నాము, కింద రాక్ అనేది లేదు, మొత్తం అలా అనేది శాబుల్, అది మొత్తం ఇసుక, మొత్తం ఇసుకతో కూడింది అది రౌతు. అది ఉత్తనే కొలాప్స్ అవుతుంది, అసలు అది ఉండ కూడా ఉండదు.
ఫైనల్గా అయితే కొద్దిసేపు వెయిట్ చేసినాము. డ్రిల్లింగ్ చేసిన కాడికి చేసి ఇది అనేది ప్రెస్సింగ్. ఇప్పుడు ఎంత వాటర్ వస్తుంది ఏందని చెప్పి ఇగో ఈ లెవెల్లో వాటర్ అయితే వస్తుంది. ఇదైతే కేసింగ్ వేసిన తర్వాత ఏంటంటే వాటర్ అనేది చెక్ చేస్తున్నాం, అంటే ప్రాపర్గా వైట్ వస్తుందా లేదా అని చెప్పి. ఎందుకంటే ఒక్కొక్కసారి ఏమైతే అంటే లోపల క్రిప్పింగ్ అనేది వేస్తాం అన్నట్టు. ఆ క్రిప్పింగ్ వేయడం ఒక్కొక్కసారి క్రిప్పింగ్ క్లోజ్ అయితే వాటర్ అనేది రాదు. ఎందుకంటే ఫుల్ కేసింగ్ మనం 45 మీటర్ వేసినాం, 45 మీటర్ దాకా ఫుల్ కేసింగ్ అన్నట్టు. ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఆ క్రిప్పింగ్ క్లోజ్ అయితే వాటర్ అనేది బయటకు రాదు. మళ్ళీ తర్వాత మనం మట్టి గ్రావెల్ అంత వేసిన తర్వాత మళ్ళీ కర్రలు అనేది వాటర్ అనేది రాకపోతే మాత్రం మళ్ళీ రాదు, ఇక కిందికి అది ఖరాబ్ అయిపోయినట్టు. అందుకని చెప్పి ఏం వేయక ముందుకే మేము అనేది ప్రెస్సింగ్ అయితే చేస్తున్నాము. నేనైతే ఫైనల్ అవుట్పుట్ తీయలేకపోయినా, ఎందుకంటే నాకు వర్క్ ఉండడం వల్ల నేను బయటకు వెళ్ళిన. సో ఇది వర్క్ ఇలా ఉంటుంది. ఇంకా నెక్స్ట్ వీడియోలో నేను చాలా మంచిగా చేసి మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను.